ఓం శ్రీ మాత్రే నమః. మే 10వ తారీఖు shani trayodashi రోజున ఎంతటి పేదవారైనా సరే ఈ పరిహారాలను చేసుకోవటం వలన కోటేశ్వరులు అయ్యే అవకాశం ఉంటుంది. ఈ నెల మే 10వ తారీఖు శనివారం నాడు shani trayodashi వచ్చింది. shani trayodashi చాలా అరుదుగా ఏర్పడుతుంది. shani trayodashi రోజున తప్పనిసరిగా కొన్ని నియమాలను పాటించాలి. ఈ shani trayodashi రోజున పొరపాటున కూడా కొన్ని తప్పులు అస్సలు చేయకూడదు. లేకపోతే జీవితాంతం శని దోషాలు వెంటాడతాయి. shani trayodashi రోజున కొన్ని శక్తివంతమైన పరిహారాలను పాటించటం వలన కుటుంబానికి అఖండ రాజయోగం కలుగుతుంది. అంతేకాకుండా shani trayodashi రోజున పాటించాల్సిన విధి విధానాల గురించి ఇప్పుడు వీడియోలో తెలుసుకుందాం. ముందుగా వీడియోకి ఒక లైక్ కొట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ కొట్టడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. ఈ shani trayodashi రోజున విశేషంగా శివుణ్ణి అలాగే శనిదేవుణ్ణి ఖచ్చితంగా పూజించాలి. ఈ రోజున చేసే పూజలకు విశేషమైన కొన్ని ఫలితాలు లభిస్తాయి. మే 10వ తారీఖు shani trayodashi నాడు అందరూ తప్పనిసరిగా తలస్నానం చేయాలి. ఈ రోజున తలస్నానం చేయకపోతే అష్టమ శని దోషాలు ఏర్పడతాయి. కాబట్టి కుటుంబం అంతా తప్పనిసరిగా తలస్నానం చేయవచ్చు. స్త్రీలు అనారోగ్య సమస్యలతో బాధపడేవారు మాత్రం తల మీద 3 సార్లు నీళ్లు చమ్ముకుంటూ గంగా గంగా అనుకుంటే సరిపోతుంది. ఇక అనారోగ్య సమస్యలతో బాధపడేవారు ఈ పరిహారాన్ని పాటించాలి. ఉదయం తలస్నానం చేసి రాళ్ల ఉప్పుతో దిష్టి తీసుకోవాలి. నరదృష్టి దోషాలన్నీ కూడా తొలగిపోతాయి. మంచి ఆరోగ్యం లభిస్తుంది. మరీ ముఖ్యంగా ఈ shani trayodashi రోజున చిన్నపిల్లలకు తప్పనిసరిగా దిష్టి తీయాలి. చెప్పుకోలేని కష్టాలతో ఇబ్బంది పడేవారు, ఆర్థిక సమస్యలతో బాధపడేవారు ఈ shani trayodashi రోజున తప్పకుండా ఇంట్లో శివునికి పూజ చేయాలి. మీ పూజ గదిలో ఒక చిన్న దీపం వెలిగించి శివునికి నమస్కారం చేసుకుంటే సరిపోతుంది. మీ సమస్యలన్నీ వెంటనే తొలగిపోతాయి. అంతటి శక్తి ఈ శని త్రయోదశికి ఉంటుంది. ఇక అప్పుల సమస్యలతో ఇబ్బంది పడేవారు shani trayodashi రోజున శివునికి అభిషేకం చేయించండి. అప్పుల సమస్యలన్నీ కూడా క్రమక్రమంగా తీరిపోతాయి. శనీశ్వరుని పేరు వినగానే ప్రతి ఒక్కరూ భయపడిపోతూ ఉంటారు. కానీ మన జాతకంలో శనిదేవుని ఆశీర్వాదం కనుక ఉన్నట్లయితే జీవితంలో ఆర్థిక ఇబ్బందులు ఏర్పడకుండా గొప్ప స్థాయికి ఎదుగుతారు. కాబట్టి shani trayodashi రోజున తప్పనిసరిగా శనిదేవుణ్ణి పూజించండి. కటిక పేదవాడైనా సరే శనీశ్వరుని ఆశీర్వాదంతో ధనవంతులు అవ్వాల్సిందే. కాబట్టి shani trayodashi రోజున ఏదైనా దగ్గరలో ఉన్న శివాలయానికి వెళ్ళి నవగ్రహాల దగ్గర మట్టి ప్రమదలో నువ్వుల నూనె పోసి దీపారాధన చేసి ఒక చిన్న బెల్లం ముక్క నైవేద్యం పెట్టి నవగ్రహాలకు 9 ప్రదక్షిణలు చేస్తే శనిదేవుని అనుగ్రహం తప్పక కలుగుతుంది. జీవితంలో ఉన్నత స్థాయికి ఎదుగుతారు. ఈ shani trayodashi రోజున ఏది చేసినా చేయకపోయినా ఏదైనా ఆంజనేయ స్వామి దేవాలయానికి వెళ్ళి ఆంజనేయ స్వామికి 11 ప్రదక్షిణలు చేయండి. మీ కుటుంబానికి అష్టైశ్వర్యాలు కలుగుతాయి. శనిదేవుని వాహనం కాకి కాబట్టి ఈసారి shani trayodashi రోజున తప్పనిసరిగా కాకులకు ఆహారాన్ని పెట్టండి. కాకికి అలాగే దేవతలకు చాలా దగ్గర సంబంధం ఉంటుంది. కాబట్టి ఈ shani trayodashi రోజున కాకికి ఆహారాన్ని పెట్టినట్లయితే దేవతలకు ఆహారం పెట్టినంత పుణ్యఫలితం దక్కుతుంది.
కాబట్టి ఇంతటి గొప్ప అవకాశాన్ని ఎవరు వదులుకోవద్దు. శివుని వాహనం నందీశ్వరుడు కాబట్టి ఈ శని త్రయోదశి రోజున ఏదైనా శివాలయానికి వెళ్ళి నందీశ్వరుని చెవిలో మీ కోరిక చెప్పుకోండి. నంది చెవిలో చెప్పిన కోరికలన్నీ ఖచ్చితంగా నెరవేరుతాయి. ఇక ఎవరైతే సొంత ఇంటి కల ఉంటుందో, అలాగే బంగారం కొనాలి అని ఆశ ఉంటుందో అలాంటి వారు శని త్రయోదశి రోజున నల్ల చీమలకు పంచదార ఆహారంగా వెయ్యండి. మీ సొంత ఇంటి కల త్వరగా నెరవేరుతుంది. అలాగే విపరీతమైన ధనయోగం కూడా కలుగుతుంది. అలాగే ఎదురింటి వారి నరదృష్టి, మీ బంధుమిత్రుల యొక్క దృష్టి మీ మీద ఉండి మీకు ఎదుగుదల అనేది లేకుండా ఉంటే కనుక మీ ఇంటిపై అలాంటి వారి దృష్టి పడకుండా శని త్రయోదశి రోజు తప్పకుండా మీ ఇంటి గుమ్మానికి ముందు నిమ్మకాయలను కట్టుకోండి. మీ ఇంటికి ఉన్న నరదృష్టి తొలగిపోయి మీ కుటుంబానికి సుఖ సంతోషాలు చేకూరుతాయి. ఎవరైతే బాగా డబ్బు సంపాదించాలి అని కోరుకుంటారో అలాంటి వారు ఈ శని త్రయోదశి రోజున బీరువాలో ఒక చిన్న అద్దాన్ని పెట్టుకోండి. బీరువాలో అద్దం పెట్టుకుంటే మీ బీరువాలో ఉన్న డబ్బు ఖచ్చితంగా రెట్టింపు అవుతుంది. ఈ శని త్రయోదశి రోజున ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా ఎడమకాలికి నల్లదారాన్ని కట్టుకోండి. జాతకంలో ఉన్న అష్టదరిద్రాలు తొలగిపోయి మీకు మంచి రోజులు ప్రారంభమవుతాయి. ముఖ్యంగా ఈ శని త్రయోదశి రోజున నూనె, మినపగుళ్ళు, అలాగే నువ్వులను కొనకూడదు. ఈ వస్తువులను కొంటే కనుక మీ జీవితంలో కష్టాలు ఏర్పడతాయి. ఎంతో శక్తివంతమైన ఈ శని త్రయోదశి రోజున రావి చెట్టు కింద ఒక చిన్న దీపం వెలిగించి రావి చెట్టుకు 11 ప్రదక్షిణలు చేసినట్లయితే సకల దోషాలన్నీ తొలగిపోయి సకల ఐశ్వర్యాలు చేకూరుతాయి. రావి చెట్టు నీడలో నిలబడినా సరే జాతక దోషాలన్నీ కూడా తొలగిపోతాయి. ఇక రావి చెట్టును ముట్టుకుంటే, నమస్కారం చేసుకుంటే కోరిన కోరికలన్నీ ఖచ్చితంగా నెరవేరుతాయి. ఈ శని త్రయోదశి రోజున శని స్తోత్రం పఠిస్తే మీ కష్టాలన్నీ వెంటనే తొలగిపోతాయి. మీ కుటుంబానికి అష్టైశ్వర్యాలు కలుగుతాయి. అలాగే ఈ రోజున ఉపవాసం ఉంటే చాలా మంచిది. ఎవరైతే ఉపవాసం ఉంటారో అలాంటి వారికి అదృష్టం కలిసి వస్తుంది. పరమేశ్వరుని అనుగ్రహం కూడా వాళ్ళకి ఎల్లవేళలా ఉంటుంది. మరీ ముఖ్యంగా శని త్రయోదశి రోజున శనిదేవునికి నువ్వుల నూనెతో అభిషేకం చేస్తే కోటి జన్మల పుణ్య ఫలితం దక్కుతుంది. అలాగే ఈ రోజున నీలి రంగు వస్త్రాలను ధరిస్తే విపరీతమైన ధనయోగం కలుగుతుంది. శని త్రయోదశి రోజున సాయంత్రం సమయంలో ఏదైనా శివాలయానికి వెళ్ళి శివాయ నమః అనే మంత్రాన్ని చదువుతూ శివాలయంలో 27 ప్రదక్షిణలు చేయండి. ఆ పరమేశ్వరుని ఆశీర్వాదంతో కుటుంబంలో ఉన్న సమస్యలన్నీ తీరిపోతాయి. మరీ ముఖ్యంగా ఈ శని త్రయోదశి రోజున మేషరాశి, సింహరాశి, కన్యారాశి, ధనస్సు రాశి, కుంభరాశి మరియు మీనరాశి ఈ 6 రాశుల వారు తప్పనిసరిగా శనిదేవునికి నల్ల నువ్వుల నూనెతో అభిషేకం చేసి బ్రాహ్మణులకు నల్ల నువ్వులను దానం చేయండి. ఎందుకంటే ఈ 6 రాసుల వారికి ఏలినాటి శని దోషాలు ప్రారంభం కాబోతున్నాయి. దీనివల్ల ఈ సంవత్సరం అంతా ఈ 6 రాసుల వారు తప్పనిసరిగా శనిదేవునికి నువ్వుల నూనెతో అభిషేకం చేసి బ్రాహ్మణులకు నల్ల నువ్వులను దానం చేయాలి.
ఎందుకంటే ఈ 6 రాశుల వారికి ఏలినాటి శని దోషాలు ప్రారంభమవుతున్నాయి. దీనివల్ల సంవత్సరం అంతా ఆర్థిక సమస్యలతో వారు సతమతమవుతారు. కాబట్టి ఈ పరిహారాలను చేసుకోవటం వలన వారి జీవితంలో ఏర్పడే ఏలినాటి శని దోషాల నుండి వారికి ఉపశమనం లభించటమే కాకుండా వారి జాతకంలో ఉన్న దోషాలన్నీ కూడా తొలగిపోవటానికి అవకాశం ఉంటుంది. మీకు గనుక ఈ video నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఈ ఇన్ఫర్మేషన్ని షేర్ చేయండి. Thank you for watching.